Virat News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా సంగీతం నా పూర్వజన్మ సుకృత ఫలం మ్యూజిక్ డైరెక్టర్ కోటి. సంగీతం పూర్వజన్మ సుకృత ఫలమని ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ కోటి అన్నారు. తనకు ఎన్నో గొప్ప సినిమాలకు మ్యూజిక్ డైరెక్టర్గా అవకాశం వచ్చిందని పేర్కొన్నారు. గండిపేటలోని తన నివాసంలో ఆయన ప్రముఖ ప్రవచనకర్త తన గురువు దైవజ్ఞ శర్మతో కలిసి U K High Range Book of World Record pianist అవార్డును టిఎస్ సతీష్కు ప్రదానం చేశారు. కోటి మాట్లాడుతూ మంచి మంచి సినిమాల్లో తనకు మ్యూజిక్ డైరెక్టర్గా అవకాశం రావటం తన పూర్వజన్మ సుకృత ఫలంగా భావిస్తున్నట్లు తెలిపారు. పియానో వాయించటం అంత సులువైన విషయం కాదన్నారు. తన తండ్రి పియానో అద్భుతంగా వాయించేవారని, తనకు కూడా అలాంటి అదృష్టం రావటం సంతోషంగా ఉందన్నారు. ప్రతి పాటను తాను చిత్తశుద్ధితో కంపోజ్ చేస్తున్నట్లు వివరించారు. తన తండ్రి వాయించిన పియానోకు వంద ఏళ్లు దాటిందన్నారు. తన సోదరుడు కూడా వాయించేవారని వివరించారు. అనంతరం టిఎస్ సతీష్ పియానో అద్భుతంగా ప్లే చేశారు. అనంతరం దైవజ్ఞ శర్మ మాట్లాడుతూ వాయిద్యం అనేది గొప్ప కళ అన్నారు. సంగీతం పట్ల అభిరుచి ఉండటం గొప్ప విషయమన్నారు. సతీష్ భవిష్యత్తులో మరింత ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు.
తరననానా తరరారీరరా ఇలా చేశారు పియానో. నేను పియానో సాంగ్ చేశాను. ఆ నీలి గగనాన మెరిసేటి ఓ దివ్య తారా దిగుడిగుడిగుడిగుడి దండాడి దండాడి డాడాడి డాడాడి డాడా. అంటే ఇది మా నువ్వు నాకు నచ్చావులో హీరో పియానో వాయిస్తూ పాడతాడనమాట. నాకు ఒక ఆపర్చునిటీ, పియానో పాట నేను కూడా కంపోజ్ చేసే భాగ్యం నాకు దక్కింది. అంటే నాన్నగారు అప్పుడు చేశారు, తర్వాత నేను నాకు అవకాశం దక్కడం. అలాగే చంద్రలేఖలో డ్రమ్ డ్యాన్స్ చేశారు, తర్వాత నేను మెకానికల్లో డ్రమ్ డ్యాన్స్ సాంగ్ చేశాను. సో ఇవి నాన్నగారు చేసిన తర్వాత మళ్ళీ నాకు అటువంటి అవకాశాలు దొరకటం నిజంగా నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. ఇటువంటి పాటలు చేసే అవకాశం నాకు కలగటం, ఒక సంగీత కళాకారుడిగా మ్యాక్సిమం ఎంతెంత చేయాలో నా వంతు ఇంకా చేస్తూనే ఉన్నా. అదొక సేవ లాంటిది. సంగీతం అనేది సరస్వతి, ఇది అందరికీ కటాక్షించదు, ఏదో కటాక్షించినామె. ఆ కటాక్షంతో ఇప్పటికీ ప్రతి పాటని ఎంతో చిత్తశుద్ధితో దీంతో నేను కంపోజ్ చేసిన పాటలు ఇప్పటికీ ఆదరిస్తూ సంగీత ప్రియులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ఈ సందర్భంలో ఒక మాట.
But that is theoretical. ఫండమెంటల్గా లెఫ్ట్ అండ్ రైట్ పక్కాగా ప్రాక్టీస్ చేసి నొటేషన్స్ ఉంటాయి వాటికి. మన మనోధర్మంతో వాంచలేం పియానోని. ఆ స్కోర్ చూసుకుంటూ స్కోర్ రీడ్ చేస్తూ వాయిస్తేనే పియానోలో అందం. అంటే గ్రేటెస్ట్ కంపోజర్స్ ప్రపంచంలో మహానుభావులు, అతి నిష్ణాతులు, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు స్వరపరిచినటువంటి పీసెస్ ఈ రోజుకి పియానో అంటే ప్రపంచంలో వాయిస్తూనే ఉంటారన్నమాట.
అంత ప్ర- ప్రసిద్ధిగాంచిన ప- ఎన్నో I mean pieces ఉన్నాయి, western pieces, western classical pieces. ఇందులో ఓన్లీ క్లాసికల్ కాకుండా జాజ్ అని, బ్లూస్ అని ఎన్నో రకాలైన పియానోలో మంచి స్టైల్స్ ఎన్నో వచ్చినాయి. సో ఇవన్నీ నేను సతీష్కి ఎందుకు చెప్తున్నానంటే, వారు వాయించిన విధానం బాగుంది, ఇంకా ఆయన బాగా ప్రాక్టీస్ చేసి ఇంకా జాజ్ ఇవన్నీ నేర్చుకొని ఇంకా థియరిటికల్గా కొద్దిగా వెళితే రియల్ సౌండ్ ఆఫ్ పియానో వస్తుంది. మన ఊరికి మనోధర్మంతో వాయించుకోవటం అది వేరు, థియరిటికల్గా ప్రాక్టీస్ చేస్తేనే కొన్ని మటుకు అది అలా వాయిస్తేనే అసలు రియల్ సౌండ్ వస్తుంది పియానోలో. అది నేను సతీష్ చెప్పాను. చాలా చాలా బాగా వాయించారు. ఇందాక నాకు కొన్ని డెమో కూడా వాయించి వినిపించారు. మంచి నాలెడ్జ్ ఉంది, మ్యూజిక్ నాలెడ్జ్ ఉంది వారికి. నేను నా అడ్వైస్ అయితే ఇంకా బాగా ప్రాక్టీస్ చేసి థియరిటికల్గా బాగా ప్రాక్టీస్ చేయండి. ఫండమెంటల్స్ బాగా రావాలి పియానోలో. ఊరికి లౌడ్గా వాయించడం కాదు, there are the expressions.